అందరికీ నమస్కారం. నా పేరు వై వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం, జనసేన పార్టీ, KURNOOL జిల్లా. సామాజిక మాధ్యమాలలో వైసీపీ పార్టీ చేస్తున్న పాపం మా జనసేన పార్టీ అధ్యక్షుల వారిని ఎస్సీ ఎస్టీలు దళితులకు దూరం చేయాలనే ఆలోచనలో నానా తంటాలు పడుతుంది. అది అందరూ దళితులు గమనిస్తున్నారు. సో ఇలాంటి విష ప్రచారాలు మానుకోవాలి. లేదా ఆ పాపం మీకు చుట్టుకొని ఆల్రెడీ మీరు పదకొండుకు పరిమితమైనారు. ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే ప్రజలు గమనించి మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారనేది వైసీపీ పార్టీకి మా కోడుమూరు నియోజకవర్గం నుంచి క్లియర్గా తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు దళితులకు గిరిజనులకు ఎప్పుడు అండగా ఉంటారు. ఆయన పార్టీలో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళకి ప్రాముఖ్యత ఎంతో ఉంది, అది మీరు గమనించాలి. Andhra Pradesh deputy C M Shri Konidela Pawan Kalyan గారిని సామాజిక మాధ్యమాలలో దళితుల పేరు చెప్పి విష ప్రచారం చేస్తే ఆ పాపం వైసీపీ పార్టీకే చుట్టుకుంటుందనేది క్లియర్ కట్గా తెలియజేస్తున్నాం. దయచేసి ఇలాంటి కార్యక్రమాలను చేసేటప్పుడు మీరు ఒకటి ఆలోచించాలి. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికీ ప్రజల పక్షాన ఉండే వ్యక్తి. అందుకే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము, బీజేపీ, జనసేన, తెలుగుదేశము కూటమి ప్రభుత్వము స్థాపించబడింది. అందులో అగ్రవర్ణాలు కానీ, దళితులు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ అందరూ సుభిక్షంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి గమనించాలి అనేది మా మనవి. ఇకనైనా మీరు ప్రజల పక్షాన ఉండి ప్రజలకు ఏం కావాలో అని మాట్లాడితే బాగుంటుంది. కానీ ఇలాంటి చీప్ ట్రిక్స్ జనసేన పార్టీ అధ్యక్షుల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద చేయకూడదు చేయకూడదని మేము మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం. కావున ఏదైనా కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిపై దళితులను ఉపయోగించి చేస్తే ఆ పాపం మాత్రం మీకే చుట్టుకుంటుందనేది మా మనవి.
కావున గత ఐసీ ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లకు కనీస డబ్బులు కూడా వచ్చేటివి కాదు, కనీస సౌకర్యాలు కూడా ఉండేటివి కాదు, అవి ఎక్కడో వాడుకునే వాళ్ళు. అలాంటి చాలా తప్పులు మీ దగ్గర ఉన్నాయి. అలాంటి తప్పులు కూటమి ప్రభుత్వంలో జరగడం లేదు. మీరు దయచేసి పవన్ కళ్యాణ్ గారిపై దళితులను ఉపయోగించి మీరు ఏదైనా విష ప్రచారము, ప్రోపగాండా సామాజిక మాధ్యమాలలో వైరల్ అయితే ఆ పాపం మీకే చుట్టుకొని మీరే ఇబ్బంది పడతారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు క్లియర్ కట్గా అని. నిక్కచ్చైన నాయకుడు, నిజాయితీ గల నాయకుడు, స్వార్థం లేని నాయకుడు, ప్రజల పక్షాన ఉండేవాడు, దళితుల కోసమై పోరాడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని మీరు గమనించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇట్లు వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం, జనసేన పార్టీ. Thank you.